Hi guys, welcome back to my channel. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను కదా. అందరూ లాంగ్ వీడియోస్ అడుగుతున్నారు, బట్ డేలో ఇంట్రెస్టింగ్గా లేకపోతే నాకు ఏం పెట్టాలో తెలియక లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. ఈ వ్లాగ్ అయితే తొలి ఏకాదశి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను అన్నదే ఈ వ్లాగ్. ఇంకా మార్నింగే లేచి రెడీ అయిపోతున్నాను. శారీ కట్టుకుందాం అనుకుంటున్నా, అందుకే లెన్స్ కూడా పెట్టేసుకున్నాను. లెన్స్ గురించి డీటెయిల్స్ కావాలి అంటే లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ నేను స్టిచ్ చేయలేదు, టైం కుదరక, అందుకే నా దగ్గర ఉన్న ఈ బ్లౌజ్తో పేర్ చేసా. నాకైతే మ్యాచ్ అయిందని అనిపిస్తుంది. ఇంకా రెడీ అయిపోయాక కాళ్ళకి పసుపు కూడా రాసేసుకుంటున్నా. మా సైడ్ ఏంటి అంటే తల స్నానం చేసి ఏమన్నా దేవుడికి దండం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి.
ఇంకా
ఆరది వండడం స్టార్ట్ చేసేసాను. నిన్న పెట్టిన వీడియోకి రెసిపీ ఏంటి అనేది వాయిస్ ఓవర్లో చెప్పండి అని అన్నారు కదా, నేను చాలా తక్కువ వండుదామని అనుకున్నాను అనమాట.
ఇక్కడ
అందుకే నేను ఒక చిన్న గ్లాస్ బియ్యపిండి తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో బియ్యపిండి తీసుకోవాలనుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ అండ్ పావు గ్లాస్తో వాటర్ వేసుకోవాలన్నమాట. అది బాగా మరిగాక అందులో సాల్ట్ వేసుకుని అదే గ్లాస్తో బియ్యపిండి యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఇలా ఉండలాగా అయిపోతుంది. సో దాన్ని మళ్ళీ కొంచెం బియ్యం పిండి వేసుకుని ఇలా పాముల్లాగా చేసుకోవడమే, చాలా ఈజీ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అయితే జస్ట్ మనకు ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకుని చేశాను అనమాట.
ఉంది.
ఇది నా ఫస్ట్ టైం వండడం. ఎప్పుడు మా అమ్మ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు నేను ఈ తాలికలు చేసేదాన్ని, మిగిలిన ప్రాసెస్ అంతా అమ్మ చేసేసేది.
ఇంకా
తాలికలు చేసేసాక బెల్లం అనమాట. ఈ బెల్లం ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే కప్తో తీసుకున్నామో బియ్యం పిండి, అదే కప్తో ఒక కప్పు అండ్ కొంచెం తక్కువగా ఇంకొక కప్పు అనమాట. అంటే టోటల్గా మనం తీసుకున్న దానికి కొంచెం తక్కువగా 2 గ్లాసులు తీసుకోవాలి. దాన్ని మరగబెట్టడానికి ఏదైతే గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నామో అదే దాంతో 3.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలన్నమాట. తీసుకుని అందులో బెల్లం వేసి కొంచెం కరగనివ్వాలి. ఈ లోపు నేనైతే యాలకుల పొడి దంచేసుకుని అది వేసేస్తున్నా. మిక్సీ పడితే బాగుండేది, బట్ నేను చేసే టైం లేదా, అందుకే ఇలా దంచేసి వేసేసా.
పవర్కి
ఇంకా తర్వాత ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం చేసుకున్న తాలికలన్నీ అందులో స్లోగా వేసేసుకుని కాసేపు మూత పెట్టేస్తే మరిగిపోతుంది. ఈలోపు కొబ్బరికాయ కూడా వేయాలి కదా. సో కొబ్బరికాయకి నేను ఇలా మొత్తం కొబ్బరికాయ అంతా తీసేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్నది లేత కొబ్బరికాయ. ఇంకా మిక్సీలో వేసేసి ఇలా కొంచెం బరకగా అవుతుంది కదా, సో దాన్ని ఇందులో వేసేసాను అనమాట. కాసేపు మళ్ళీ మూత పెట్టేస్తే కొంచెం ఉడికిపోతుంది. తర్వాత అది కొంచెం పల్చగా ఉంటుంది కదా, తిక్కుగా అవడానికి మళ్ళీ ఇంకొంచెం బియ్యం పిండి అందులో యాడ్ చేస్తే అయ్యి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
తిక్కుగా
ఇంకా నా వంట అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర అంతా సర్దేసుకుంటున్నా. ఇంకా సర్దేసుకుని స్టార్ట్ చేసేసుకుంటున్నాను.
పూజ
ఇదంతా ప్రాసెస్ లేట్ అవుతుందని నేను ముందు రోజు నైటే దేవుడి దగ్గర కొంచెం క్లీన్ చేసేసుకుని తడిగుడ్డ పెట్టేసుకుని ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా కడిగేసి పెట్టేసుకున్నా. సో మార్నింగ్ అయితే ఈజీగా పూజ చేసేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ప్రసాదం చేసేసి వెంటనే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ మా ఇంటి దగ్గర చేసుకోవడం అలవాటు, సో అందుకే ఇక్కడ కూడా ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్లో చెప్పండి. మా ఇంటి దగ్గర అయితే నేను సింపుల్గా మా అమ్మ ప్రసాదం చేసేస్తే దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టేసుకుని గుడికి వెళ్తాను.
ఇంకా
అలా అలవాటు కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అలానే చేయాలని అనుకుని ఇంకా ప్రసాదం నేనే చేశాను. మా అత్తయ్య గారు ఊరెళ్ళారనమాట. లాస్ట్ టైం నేను పెళ్లి వ్లాగ్స్ పెట్టాను కదా, ఆ పెళ్ళి ఇంటి దగ్గర మళ్ళీ కొత్తగా పెళ్లి కూతురుని చేస్తారు కదా, అక్కడికి వెళ్ళారు మా అత్తయ్య గారు. అందుకే ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను అనమాట.
ఫైనల్
ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మా హస్బెండ్ కూడా లేపేస్తే ఇంకా ఆయన రెడీ అయిపోయి దండం పెట్టేసుకున్నారు. ఇంక ఇద్దరం కలిపి గుడికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్కడ దుర్గమ్మ తల్లి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా వినాయకుడి గుడి ఉండేవి.
వాళ్ళ ఇంటి
ఇంకా అక్కడ ఎవ్రీ ఇయర్ దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళడం అలవాటు అనమాట. ఇంకా ఇక్కడ కూడా దుర్గమ్మ తల్లి గుడికి తీసుకెళ్ళమంటే మా హస్బెండ్ దుర్గమ్మ తల్లి గుడికి తీసుకెళ్లారు. మాక్సిమం ఈ రోజు అందరూ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారంట. ఇంకా నేనైతే దుర్గమ్మ తల్లి టెంపుల్కి తీసుకెళ్ళమంటే అక్కడికే తీసుకెళ్లారు. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయారు.
అందరం
హోమ్ టూర్ అడుగుతున్నారు కదా, మాక్సిమం ఈ క్లిప్లోనే మా ఇల్లుని చూసేసి ఉంటారు. స్టార్టింగ్లో రైల్వే ట్రాక్ ఉంటుంది. ఇంకా బయటికి రావాలంటే రైల్వే ట్రాక్ దాటే రావాలి. మేము ఎప్పుడు బయటకు వచ్చినా గేట్ వేసేస్తారు, ట్రైన్ అలా వెళ్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క ట్రైనే వెళ్తుంది, కానీ ఒక్కొక్కసారి అయితే 3-4 ట్రైన్స్ వెళ్ళేంత వరకు అక్కడ వెయిట్ చేయాలి.
ఈ టెంపుల్
ఆల్రెడీ మీరు ఇంతకు ముందు నా వీడియోస్లో చూసారు. ఎప్పుడు అంటే వరలక్ష్మి వ్రతానికి వ్రతం చేసుకుని ఈవినింగ్ ఈ గుడికే వచ్చామన్నమాట.
గుడి అయితే
చాలా బాగుంటుంది, రోడ్డు పక్కన ఉంటుంది. అండ్ ఇంకొక పక్క ఇలా కాలువ ఉంటుందన్నమాట. ఇటు సైడ్కి వచ్చినప్పుడు భలే చల్లగా గాలేస్తుంది. ఇంకా మంచిగా దర్శనం చేసేసుకుని పక్కన ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా అలానే బాబా టెంపుల్ ఉండి ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకున్నాము.
ఎక్కువ
వీడియో క్లిప్స్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే నేను ఈ ఊరికి కోడలిని కాబట్టి కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. అంటే ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అనిపిస్తుంది. అందుకే చాలా తక్కువ వీడియోసే షూట్ చేస్తున్నాను. ఇంక ఇంటికి వచ్చేసాక మంచిగా టిఫిన్ చేసేసాం. ఇంకా మార్నింగ్ నుంచి అలసిపోయాను కదా, నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో.
టిఫిన్
చేసేసాక ఇంకా టేస్ట్ చూపించాల్సిన టైం వచ్చేసింది. నేను చేసిన అది తెచ్చి మా హస్బెండ్కి ఇచ్చాను. యాక్చువల్గా ఆయన తినరంట, అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారంట, ఏదో 1-2 స్పూన్లు తింటారంట అంతే.
నేను కూడా
అంతే, అంత ఎక్కువ ఏం తినను నేను కూడా, చాలా కొంచెమే తింటా. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాను, నాకు కూలింగ్ ఎక్కాక తింటే ఇష్టం అనమాట. ఇంక ఇక్కడైతే ఆయన టేస్ట్ చేశారు, బాగుందని చెప్పారు. అంటే రెగ్యులర్గా అందరూ చేసేలాగే ఉందని చెప్పారు. నేనైతే బాగా వస్తుందో రాదో అని చెప్పి అసలు ఎంత టెన్షన్ పడ్డానో, ఎందుకంటే ఫస్ట్ టైం వంట చేసినప్పుడు ఎవరి ఫీలింగ్ అయినా అంతే కదా.
ఫైనల్గా
రెసిపీ అయితే సక్సెస్ అయింది. అయినా దేవుడి కోసం చేసే ఏ వంటకమైనా ఫస్ట్ టైం అయినా సెకండ్ టైం అయినా బాగానే వస్తుంది.
తర్వాత
ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా తిన్నారు, వాళ్ళకి కూడా బాగా నచ్చిందని చెప్పారు. ఇంకా నేను ఫుల్ హ్యాపీ.
తర్వాత
డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. శారీ ఎక్కువసేపు ఉంచుకోవాలంటే చాలా కష్టం కదా. ఆఫ్టర్నూన్ వరకు ఉంచుకుని ఇంకా తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాక గోరింటాకు పెట్టుకుందామని చెప్పి గోరింటాకు కోసుకుంటున్నాను.
4 డేస్
బ్యాక్ నేను ఆల్రెడీ ఒక హ్యాండ్కి పెట్టుకున్న, వీడియో షూట్ చేసుకోలేదు. ఇంకొక హ్యాండ్కి పెట్టుకోలేదనమాట. ఆ హ్యాండ్కి మా హస్బెండ్తో పెట్టించుకుందామని చెప్పి అలా వెయిట్ చేశాను.
చేత్తో
బాగానే పెట్టేశారు. నేను ఇంకా అంత బాగా పెట్టరేమో అనుకున్నాను, కానీ మామూలుగా నేను ఎలా పెట్టుకుంటానో అలానే పెట్టేశారు. ఇంకా తర్వాత గోరింటాకు మిగిలిపోతే ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసామన్నమాట.
కొంచెం
ఇలా వాటర్ వేసుకుని అందులో గోరింటాకు వేసుకుని కాళ్ళు పెట్టుకుంటే అది ఎర్రగా పండుతుందని చెప్పారు. అది ట్రై చేద్దామని చెప్పి నేను మా అక్క ఇలా ప్లేట్లో వేసుకుని చేసాము.
ట్రై
మ్యాక్సిమం ఒక 1 అవర్ అలా ఉంచుకున్నామేమో. అసలు ఇంత కూడా పండలేదు. అసలు ఎందుకు పండలేదు అర్థం కాలేదు. మేబీ ఎక్కువ గోరింటాకు వేసుకోలేమో. మేమైతే కొంచెం గోరింటాకు వేసి ఫ్లోప్ అయిపోయింది.
చేసాం.
మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేయాలి. అండ్ గోరింటాకు కూడా చాలా బాగా పండింది. నేను ఇంకా నైటే తీసేసాను.
సో
ఫైనల్గా ఈ డే అయితే ఇలా గడిచిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి.